శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని మరో అత్యద్భుత శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారి చూపులలో నవరసాలను ధ్యానింపచేస్తున్నారు స్వామివారు. శృంగార, వీర, కరుణ, భయానక, బీభత్స, రౌద్ర, హాస్య, అద్భుత, శాంతమనే 9 రసాలు అమ్మవారి చూపుల్లో ఉన్నాయి అంటూ ఉన్నారు. శివే శృంగారార్ద్ర తదితర జనే కుస్తనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహీభ్యో భీతః సరసిరుహ సౌభాగ్యజననీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టిః సకరుణా. శివే ఓ శివే, శృంగారార్ధ శివుని పట్ల శృంగార రసంతో కూడినది. ఇక్కడ శృంగారం ఆసక్తిని, అనురాగాన్ని, ఇష్టాన్ని చూపిస్తోంది. తత్ జనే తదితర జనే తత్ ఇతర జనే అని శివుడు కాక అన్యులపై, కుస్తనపర బీభత్సక ఇతరులపై అంటే శివేతరపైన విషయాల పట్ల బీభత్సరసంతో. ఇక్కడ శివుడు అన్నప్పుడు పరబ్రహ్మ స్వరూపంగా పరబ్రహ్మం పట్ల ఆసక్తితోనూ, ఇతర విషయముల పట్ల లౌకిక విషయాల పట్ల కుస్సనపర అంటే శ్రద్ధ వహించకపోవడం. ఇది సాధకుల కోసం. గంగాయాం సరోష గంగ పట్ల రోషం అంటే రౌద్రరసం. ఇక్కడ గంగా శివే ఆ ఇద్దరు కూడా ఒకటే. ఒకరు అన్నం, మరొకరు పానం. గంగా అంటే పానీయం, అన్నపూర్ణ అంటే ఆహారం. ఈ రెండు కూడా జీవులకు అవసరం. ఈ రెండు కూడా ఆ భగవంతుడి యొక్క శక్తులు. వీటిని మనం అన్యదా భావించకూడదు. గిరీశ చరితే విస్మయవతి. ఇక్కడ శివుడి యొక్క లీలలు, విజయగాథలు వినేటప్పుడు అద్భుత రసం. హరా ఆహీభ్య హరుడైన శివుడు ధరించిన సర్పములు అంటే ఆభరణములుగా స్వామివారు ధరించిన సర్పముల పట్ల భయానక రసం. అంటే ఇక్కడ సర్పం అన్నప్పుడు విషం మనము స్ఫురింపచేస్తున్నారు. విషము అంటే విషపూరితమైన ఆలోచనలు, విషపూరితమైన చేతలు కలవారితో మనం ఎలా ఉండాలి? భయం భయంగా అలాంటి వారికి దూరంగా ఉండాలి అంటూ సాధకులకు సూచన. సరసీరుహ సౌభాగ్యజనని ఎర్ర కలువల కాంతి సౌభాగ్యాన్ని ఇక్కడ స్తుతింపచేస్తూ ఉన్నారు. అయితే ఎరుపు వీరత్వాన్ని మనకి సూచన చేస్తోంది.
స్మేరాతే అంటూ స్నేహితుల యందు చక్కటి హాస్యరసాన్ని చూపిస్తున్నారు. అంటే ఇక్కడ హాస్యం ఎవరితో చేయాలి అనే విషయాన్ని మనకి సూచన చేస్తున్నారు. పెద్దలైన గురువులతో, తల్లిదండ్రుల వంటి వారితో హాస్యాన్ని చేయకూడదు, కేవలం తన సమానులైన స్నేహితులతో మాత్రమే అంటూ సూచన. మయి జనని దృష్టిస్స కరుణ, నిన్ను ఆరాధిస్తున్న ఈ భక్తునిపై మాత్రం కరుణారసం చూపమని కోరుతూ ఉన్నారు స్వామివారు మనందరి తరపున. నిజంగా అమ్మ దృష్టులు శాంతపూర్ణాలు, శాంతి కళాస్వరూపాలు. అందుచేత స్వభావ సిద్ధమైన శాంతమును కాక వికృత రసాలైన ఎనిమిదింటిని ఇక్కడ తెలియజేశారు. వికృత రసమైన శాంతి యందు, శాంతరసమందు ఇవన్నీ కూడా కలిసిపోతాయి. అమ్మా ఓ సౌభాగ్యజనని అంటే సర్వమంగళ అంటే స్మరించిన వారికి సర్వులకు శుభాలను సుఖాలను ప్రసాదించే తల్లి అని ఇక్కడ అమ్మవారిని సంబోధన చేస్తూ ఉన్నారు. తల్లి, నీ శృంగార చూపులతోనే శివుని మురిపిస్తూనే అదే చూపులను భయానక రౌద్ర చూపులు చేసి నిన్ను కాదని ద్వేషించే వారిలో భయభ్రాంతులను కలిగిస్తావు. నిన్ను కరుణతో ఆశ్రయించిన వారికి సంభ్రమాశ్చర్యాలతో కృపాదృష్టి ప్రసాదిస్తావు. గంగపై కోపాన్ని, త్రిపురాసుర సంహారం చేసిన నీ శివుడిపై ఆశ్చర్య ఆనంద సమ్మోహన బాణాల వంటి చూపులను ప్రసరిస్తావు. నాడు అత్యంత రౌద్రముతో తన మూడవ కంటితో మన్మధుని దహించిన శివుడు ఏ కంటితో సౌభాగ్య రూపిణివైన నీపై ప్రేమ చిలకరిస్తోంది. స్వామివారు ధరించిన నాగ ఆభరణాల పట్ల భయాన్ని, కోపాన్ని చెలికత్తెలందు చిరునవ్వుల అంటే మొలక నవ్వులు కురిపించే తల్లి, నీ కృపాదృష్టితో ఈ దాసులను మాత్రం దయచూడు. ఈ పద సన్నిధిన శాశ్వతంగా నిలుచు అభయాన్ని, కరుణా కటాక్షాలని ప్రసాదించమని సాధకుల తరపున శ్రేష్టమైన అభ్యర్థనను స్వామివారి ఇక్కడ చేస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.